నమస్తే, G B seven News కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి. పేదల కడుపు నింపాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఐదు రూపాయలకే రుచిక రుచికరమైన భోజనం, టిఫిన్. రాష్ట్రంలో ఎవరూ ఆకలి కేకలతో అలమటించకూడదని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ఎవరూ ఆకలితో అలమటించకూడదు, పేదల కడుపు నింపాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం రాయచోటి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందర నూతనంగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ శ్రీధర్ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదవారి ఆకలి తీర్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించడం జరిగిందన్నారు. గతంలో అన్నా క్యాంటీన్లకు ఎంతో ప్రాముఖ్యత ఉండేదని, అలాంటి అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం తీసివేయడం జరిగిందన్నారు. తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదల కూలీల కడుపు నింపడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని, రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ క్యాంటీన్లలో ఐదు రూపాయలకే ఉదయం ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్, చట్నీ, సాంబార్, లంచ్, డిన్నర్లో అన్నం, కూర, పప్పు, సాంబార్, పెరుగు పచ్చడి ఇస్తారన్నారు. దినసరి కూలీలు, పరిశ్రమల్లో పనిచేసే వారికి అనుగుణంగా ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం పెట్టడం ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమన్నారు. ప్రతి క్యాంటీన్ వద్ద పూటకి నాలుగు వందల మందికి, రోజుకు పన్నెండు వందల మందికి టిఫిన్, మధ్యాహ్నం మరియు రాత్రిపూట భోజనం ఉంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేద ప్రజలు ఎవరు ఆకలితో పస్తులతో ఉండకూడదనే ముఖ్య ఉద్దేశంతో తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగిందని, ప్రతి పేదవాడు మూడు పూటల భోజనం చేసి సుఖ సంతోషాలతో జీవించాలన్నారు. ఇక నుంచి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆకలి కేకలు ఉండకూడదన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Adarsh Rajendran, municipal commissioner, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాయచోటి పట్టణంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత మరొక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే హామీ ఇచ్చామో హామీలు నెరవేరుస్తూ ఒక్కొక్కటిగా ఇస్తా వచ్చాం. దానిలో మూలంగానే ఈరోజు రాయచోటి పట్టణంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు పేదవాని కడుపు నిండా అన్నం పెట్టే పథకాలను దూరం చేస్తే, మరికొన్ని ప్రభుత్వాలు పేదవాని కడుపు కోసమే, పేదవాడు లేనిదే ఈ భారతదేశం లేదు, ఈ రాష్ట్రం లేదంటూ మా ప్రభుత్వం రుజువు చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏవైతే మరొక్కసారి పునర్ప్రారంభిస్తామని చెప్పాం. అదే మాట కట్టుబడి రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఈరోజు రాయచోటి పట్టణానికి కూడా వచ్చేసిందంటే అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే పేదల పక్షపాతి, ఎవరైతే పేదవానికి పని చేస్తాడో, పేదవాని కడుపు కడుపు కోసం అహిర్న అహర్నిశలు కృషి చేస్తాడో అదే మా ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ ఈరోజు రాయచోటి పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అన్ని ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలకే భోజనం కల్పిస్తా వస్తే, రాయచోటిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే దాతలున్నారో ఆ దాతలు యొక్క అనుబంధంతో, వాళ్ళ యొక్క కృషితో రాయచోట్లో వచ్చే సంవత్సరం రోజులు ఐదు రూపాయలు కూడా తీసుకోకుండా ఎన్నైతే టిఫిన్లు, భోజనాలు, అలాగే రాత్రి భోజనాలు ఫ్రీగా పెట్టి రాబోయే సంవత్సరం రోజులు ఉచితంగా రాయచోటి అన్నా క్యాంటీన్ ప్రజలకు అందరి ముందరకు వస్తుందని తెలియజేసేదానికి గర్వంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో ఐదు రూపాయలు తీసుకుంటూ వస్తుంది గవ- ప్రభుత్వం. ఇక్కడ మాత్రం ఆ ఐదు రూపాయలను కూడా భరించేదానికి ఇక్కడున్న లోకల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే నేను ముందుకొచ్చాము. తప్పకుండా ఈ సంవత్సరం రోజుల్లో ఎంత ఖర్చు అవుతుందో భోజనానికి అంత ఈ ఫౌండేషన్ కట్టేదానికి మేము ముందుకు వచ్చామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
అన్న పర్ డే.